నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, గ్రోత్ లేదు మాకు మా లైఫ్ లో, ఇంప్రూవ్మెంట్ లేదు లైఫ్ లో అని చెప్పేవాళ్ళు ఉంటారు సర్వసాధారణంగా. దేనికైనా కొంత సమయం పడుతుంది. బట్ then almost 40s దగ్గరలోకి వచ్చేస్తున్నాము, ఇంకా సెటిల్మెంట్ కానీ ఇంకా సరైన ఇంప్రూవ్మెంట్ లేదు అని అంటే డెఫినెట్గా అది బాధాకరమే కదా. పిల్లలు చదువులు చాలా ఇప్పుడు ఎంత చాలా కాస్ట్లీ అయిపోయింది ఎడ్యుకేషన్ అనేది. సో మరి చదివించుకోవాలి, ఇంకాస్త బెటర్మెంట్ ఉండాలి లైఫ్లో, ఇంప్రూవ్మెంట్ ఉండాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
మంచి ప్రశ్న అడిగారండి. ఇప్పుడు మనిషి జీవితం అన్నాక ఇంప్రూవ్మెంట్ అనేది కావాలి బేసికల్గా ప్రతి మనిషికి. ఈ ప్రతి మనిషి అనేవాడు మనం నవగ్రహాలు తీసుకుంటే 9 రకాల మనుషులు ఉంటారు. ఫ్రాంక్గా చెప్పాలంటే ప్రతి మనిషి జీవితం కంట్రోల్ చేసేది నిజంగా చెప్పాలంటే ఒక గ్రహమే.
సో నవగ్రహాలలో ఒక్క గ్రహమే మేజర్ రోల్ని ప్లే చేస్తుందా?
నవగ్రహాల గురించి మాట్లాడితే ప్రతి మనిషిని ఒకటే గ్రహం కంట్రోల్ చేస్తుంది. అంటే I mean to say 9 గ్రహాల్లో ఒక గ్రహం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
సో ఆ స్ట్రెంగ్త్ వల్లనే గైడ్ అవుతూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక మనిషి దశ బాగాలేదు, ఏ గ్రహం అయితే బాగుందో ఆ పని చేసుకుంటే ఈ దశలో హెల్ప్ అవుతుంది కదా.
కరెక్ట్.
ఇప్పుడు ఈ దశలో ఈ పని చేయాలి అని వాడికి పైనుంచి గైడెన్స్ వస్తుంది. కానీ ఆ దశలో వాడికి ఆ పని కలిసి రాదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఏ గ్రహం అయితే వీడికి కలిసి వస్తుందో ఆ పనే చేయాలి. ముందు అదే పని చేస్తూ ఉంటాడు, మానేసి కొత్త పనిలోకి వస్తాడు. మనం ఏం చేస్తా ఉంటారు, బాబు దశ బాగాలేదురా నాయన నీది, నువ్వు ముందే పని చేసేటాడు అదే పని చేయి, మార్జిన్ తక్కువ ఉన్నా పర్లేదు ఈసారి అదే పని చేయని చెప్తాం. సో బేసికల్గా ఒక్క మనిషికి ఒక గ్రహమే పైకి తీసుకెళ్ళేది బేసికల్గా.
ఓకే,
ఫ్రాంక్గా మాట్లాడాలంటే ఓపెన్గా. ఇప్పుడు నేను చాలామంది వింటూ ఉంటాను, ఇది ఏం మాట్లాడతారంటే మేము ఈ దీక్ష చేసామండి, మాకు ఏం అవ్వలేదండి.
కరెక్ట్. ఈ పూజ చేసాము, ఈ వ్రతాలు చేసేసాము, వర్కౌట్ అవ్వలేదు అని అంటారు. అవును, ఇది వింటూ ఉంటాం.
ఇది చాలా రెగ్యులర్గా వింటాం. ఈ పూజ చేసాము, చాలా నిష్టగా చేసాము. ఎలా చేయాలి?
ట్రూ.
ఇప్పుడు నీకు పూర్వజన్మ కర్మలు సరిగ్గా ఉంటే, ఇప్పుడు ఆ దైవం ఒక గ్రహానికి చెందిన దైవమే అయి ఉంటుంది. ఆ గ్రహం నీకు నీ జాతక చక్రంలో బలంగా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంజనేయ స్వామి దీక్ష చేసుకున్నారు, మీ కుజుడే సరిగ్గా లేకపోతే యూజ్ ఏంటి చెప్పండి కదా. అప్పుడే అంటారు మాకు ఈ దీక్ష తీసుకున్నాము, ఈ పూజ చేసాము. కొందరికైతే మిరాక్యులస్ రిజల్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్
ఎందుకంటే కరెక్ట్గా వాళ్ళకి సూట్ అయ్యేది చేశారు కాబట్టి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వరాహి చేశాడు. వరాహి అంటే రాహు.
అతని చాట్లో రాహు బాగున్నాడు, అందుకని వరాహి అంత రిజల్ట్స్ ఇచ్చింది అతనికి.
ఓకే, గ్రహాన్ని బట్టి కూడా ఆరాధన ప్రత్యేకంగా చేసుకోవాల్సి ఉంటుంది.
అంతే, అదే రిజల్ట్ ఇస్తుంది.
రైట్.
రిజల్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరు వారాహి చేయలేరు, ప్రతి ఒక్కరు ఆంజనేయ స్వామి చేయలేరు, ప్రతి ఒక్కరు అయ్యప్ప చేయలేరు.
అయ్యా,
మీకు ఏ గ్రహం స్ట్రాంగ్గా ఉంటే అది చేసుకుంటే రిజల్ట్ ఇమ్మీడియట్గా వస్తుంది కదా.
రైట్.
మాకు ఈ పూజ కలిసి రాలేదు, ఆ దైవంను దూషించడం ఎందుకు కదా. మీరు ముందు తెలుసుకోవాలి మీకు ఏది కలిసి వస్తుంది అని. ఇప్పుడు నాకు వరాహి కలిసి వస్తే నేను వరాహి చేస్తా. ఇప్పుడు రాజశ్యామల చేస్తున్న వాళ్ళకి చిలక కనిపిస్తుంది. ఎందుకు? వాళ్ళకి రాజశ్యామల కటాక్షం ఉంది. కొందరికి చిలక కనిపించదు, అయ్యో అని మాకు కనిపించలేదే అనుకుంటారు,
ఎంత గట్టిగా చేసినా కూడా కొంతమంది కనపడదు.
కనపడదు. కనిపించిందంటే ఓరిని నీకు రాజశ్యామల కటాక్షం ఉంది అని ఎక్కడో పూర్వజన్మలో నువ్వు ఎక్కడో లింక్ అయి ఉన్నావు. సో చిలుక కనిపించిందంటే సక్సెస్. ఇప్పుడు వరాహి ఉంది, నువ్వు వరాహి చేస్తుంటే నీకు ఆటోమేటిక్ వరహం కనిపిస్తుంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇక్కడ అక్కడ అవే బొమ్మలు కనిపిస్తాయి, మట్టి వాసన వస్తూ ఉంటుంది. So there is a link.
Yeah,
So ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇంప్రూవ్మెంట్.
ఇంప్రూవ్మెంట్
మీకు జీవితంలో ఇంప్రూవ్మెంట్ ఉండాలి. ఇంప్రూవ్మెంట్ ఉండాలంటే నవగ్రహాల్లో మనం తీసుకుంటే 1 2 3 4 5 6 7 8 9 గ్రహాల పేరు ఏమైనా ఉండొచ్చు అని వాళ్ళ నంబర్లు చెప్పేశా. ఇప్పుడు గ్రహానికి మనం ఇంప్రూవ్మెంట్ చేయాలంటే ఏం చేయాలి? బేసికల్గా ఈ నంబర్స్కి ఇంప్రూవ్మెంట్ చేయాలంటే చాలా సింపుల్. 0, 1 పక్కన 0 పెడితే
10,
2 పక్కన 0 పెడితే 20 పెరుగుతూనే ఉంటుంది.
దాని వాల్యూ అలా పెరుగుతూనే ఉంటుంది.
0 అనేది ఇంప్రూవ్మెంట్. జీవితంలో 0 అనేది ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది. మీరు ఎప్పుడైనా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మీకు ఎక్కడైనా 0 కనిపించిందంటే ఇంకా ఇంప్రూవ్మెంట్, ఇంకా డీటెయిల్లో వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక చీర చూశారు, ఆ చీర ఎక్కడి నుంచి వచ్చింది, ఆ చీర ఎలా తయారైంది, ఎన్ని సంవత్సరాల నుంచి తయారవుతుంది, దాని హిస్టరీ ఏంది, దాని రేట్లు ఎంత, ఎక్కడెక్కడ అమ్ముతారు, మీకు అంత డీటెయిల్లో వెళ్ళి అంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే 0 అనేది ఇంప్రూవ్మెంట్ నంబర్, మహా మెగా ఇంప్రూవ్మెంట్. అది మీరే చెప్పారు, 0 పెట్టుకుంటూ వెళ్తే
వాల్యూ పెరుగు.
వాల్యూ పెరుగుతుంది. సో మనం కూడా ఇప్పుడు ఈ లాక్ ద్వారా ఇంప్రూవ్మెంట్, కంప్లీట్ ఇంప్రూవ్మెంట్ చేయబోతున్నాం.
ఎలా?
ఇప్పుడు ఎలా అని అడిగారు, మంచి ప్రశ్న. ఇప్పుడు ఇది ఒక లాక్, ఇది ఓపెన్ అయి ఉంది, మీకు కనిపిస్తుంది.
అవును.
మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ లాక్ తీసుకొని దీని లాక్ ఏదైతే ఉందో 0000 సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇది 0000లో ఉంది, లాక్ చేశానా?
యా యా.
తిప్పేసా, ఇప్పుడు ఓపెన్ అవ్వదు. సో మీరేం చేయాలంటే ఇలాంటి ఒక నంబర్ లాక్ తీసుకొని టెంపుల్లోకి వెళ్ళి కట్టేయండి.
ఏ టెంపుల్లో కట్టాలి?
మీరు ఏ టెంపుల్ అయినా కొట్టచ్చు. మీకు ఏ దైవం మీద నమ్మకం ఉందో, ఆంజనేయ స్వామి మీద నమ్మకం ఉంటే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ కట్టేయండి.
ఎలా కట్టాలి? ఎక్కడ కట్టాలి? అంటే లోపల కట్టాలా, ధ్వజస్తంభం బయట ఉంటుంది కాబట్టి బయట, ఇట్లా రకరకాల డౌట్స్ వస్తుంటాయి.
ఎక్కడైనా కట్టేయచ్చు. మీరు ఎక్కడైనా కట్టండి. ఆ గుడి ప్రిమైసెస్లో బయట కట్టండి, లోపల కట్టండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గర కట్టండి. అంటే ఆ గోడకి లేకపోతే లోపల ఫెన్సింగ్కి ఎక్కడైనా గ్రిల్స్ ఏవో ఉంటాయి, మీరు కట్టేయండి.
గ్రిల్స్ ఏవో ఉంటాయి కదా,
ఇప్పుడు చెట్టుకి ముడుపులు కడతారు కదా, అలానే ఎక్కడో గ్రిల్ ఉంటుంది, ఆ గ్రిల్ కట్టేయండి.
ఇదే నంబర్తో
ఇదే నంబర్ 0000తో కట్టండి. జాబ్కి అయితే వేరు, పెళ్ళికైతే వేరు, అవి తర్వాత చెప్తా. ప్రస్తుత లైఫ్లో ఓవరాల్ ఇంప్రూవ్మెంట్ ఈ 0000 లాక్ వేసేసి కట్టేయండి అంతే.
ఇంప్రూవ్మెంట్ లైఫ్లో
ఈ సైజ్ లాక్ తీసుకోవచ్చు, చిన్న లాక్ కూడా తీసుకోవచ్చు,
వచ్చేయడం ఇంకా
అంతే. సో ఈ రెమెడీ మీరు చేయండి. వరల్డ్ వైడ్ ఫేమస్. కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తాము, ఫారెన్ కంట్రీస్లో అయితే బ్రిడ్జెస్కి మొత్తం లాక్స్ కట్టేస్తూ ఉంటారు.
లాక్స్ ఉంటాయి. అవును,
ఎందుకంటే కింద నది ఉంటుంది, నది అనేది దైవంతో సమానం,
one of the powerful elements.
Correct, water. So మీరు బ్రిడ్జికి కూడా కట్టేయచ్చు కట్టాలంటే. మీకు ఇప్పుడు విజయవాడలో ఏ నది ఉంది?
కృష్ణ.
కృష్ణ. మీకు కృష్ణా నది మీద నమ్మకం ఉంటే ఇలా బ్రిడ్జికే కట్టేయండి. మీకు ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ కట్టండి. సో నేను చెప్పేది ఏంటి, నంబర్ ఫిక్స్ చేసేయండి, కట్టేయండి. లైఫ్ అలానే ఆగిపోయింది, ప్రమోషన్ కావాలి, అదే జీతం ఉంది పెరగట్లే, ప్రమోషన్ కావాలి, ఇది కట్టండి, తర్వాత ప్రయత్నం చేయండి,
డెఫినెట్గా మార్పు వస్తుందండి.
డెఫినెట్గా మార్పు వస్తుంది.
రైట్ రైట్
ఎందుకు కడుతున్నారు జనాలు అంతంతమంది ఫారెన్ కంట్రీస్లో? ఒక్క దేశంలో కాదు, వందల దేశాల్లో.
రైట్. ఏ రోజున చేయమంటారు ఇది?
మనకు దేనికైనా బుధవారం అనేది బాగా సూటబుల్. సో బుధవారం రోజు కడితే బెటరు. ఇంకోటి, మీ ఇష్ట దైవంకి ఒక రోజు ఉంటుంది కదా, ఆ రోజు కట్టినా పర్లేదు. అద్భుతమైన రోజు అంటే మీ ఇష్ట దైవం, ఇప్పుడు ఆంజనేయ స్వామి అంటే మంగళవారం, ఆ రోజు కడితే అద్భుతంగా ఉంటుంది. మీకు ఏ దైవం మీద అయితే నమ్మకం ఉంది ఆ రోజు కట్టండి ఈ లాక్. ఇది ఎంత పవర్ఫుల్ అంటే ప్రపంచంలో వందల దేశాల్లో చేస్తారండి ఇది. It's not normal.
Yeah,
Especially love మ్యాటర్స్లో చాలామంది కడతారు.
రైట్. మనం ఇంప్రూవ్మెంట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ గురించి అయితే చక్కగా గుళ్ళో కట్టేసి రమ్మంటున్నారు.
ఇంప్రూవ్మెంట్ గుళ్ళు ఎవరైనా కట్టొచ్చు, జాబు, హెల్త్, దేనికైనా మీరు కట్టండి.
రైట్ రైట్ రైట్. ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకునేది ఏ విషయమైనా.
ఎందుకంటే మీరు చెప్తున్నారు కదా, ఎందుకంటే ఇప్పుడు ఒకటే చెప్తాను నేను, మనందరం ఎవరంటే క్రియేషన్, క్రియేటర్ కూడా ఒకడు ఉంటాడు కదా, క్రియేటర్ ఉంటాడా లేదా?
రైట్, అంతే అంతే ఉంటాడు. లైఫ్లో ఇంప్రూవ్మెంట్ కోసం కావాలి అనుకునే వాళ్ళు, ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనుకునే వాళ్ళకి డెఫినెట్గా ఇది ఉపయుక్తం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు. కృతజ్ఞతలు. నమస్కారం.